Nellore నగరంలోని స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు దళిత నేత రావు శ్రీనివాసరావు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఒక విద్యాధికుడు, ఒక డ్రైవర్ సామాన్య జీవికి ఎమ్మెల్యే సీటు కేటాయిస్తే అవహేళనగా మాట్లాడడం శోచనీయమని, మూడు పార్టీల కలయికలో మీరు ఒక సామాన్యుడికి కూడా టికెట్ కేటాయించలేక ఆర్థిక స్థితి మతులకే టికెట్లు కేటాయిస్తూ డ్రైవర్లకు టికెట్ అంటూ అవహేళన చేయడం శోచనీయమని, ప్రజలు డ్రైవర్ల లోకం తమకు బుద్ధి చెబుతారని అన్నారు.
నా పేరు శ్రీనివాసరావు, అందరూ RSR అని అంటారు. నేను వైఎస్ఆర్సిపి సేవాదళ్ కార్యదర్శిని, రాష్ట్ర కార్యదర్శిని, nellore జిల్లా నుంచి సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రెస్ మీట్ ఎందుకనంటే, నేను ఒక సామాన్య కార్యకర్తగా ఒక బాధ కలిగి ఈ యొక్క ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. నేను ఒక దళితుడిని, అలాగే ఒక సామాన్య కార్యకర్తని. గత 25 ఏళ్ల నుంచి నేను రాజకీయాల్లో కార్యకర్తగా పనిచేస్తున్నాను. ఈ యొక్క కోణంలో నేను ఇది వరకు పనిచేసినటువంటి ముఖ్యమంత్రులు ఎంతోమందిని చూశాను, ఎంతోమంది నాయకుల దగ్గర పనిచేశాను. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక మంచి కార్యకర్తగా పనిచేస్తూ రాజశేఖర రెడ్డి గారు, దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పడ్డ కష్టాల్లో నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో నేను గత 14 ఏళ్లుగా పనిచేస్తున్నాను. ఎటువంటి నిబద్ధతతో పనిచేస్తున్నాం అంటే ప్రతి కార్యకర్త నిజంగా పార్టీ మీద, అధినాయకుడి మీద గౌరవం, ప్రేమ, అభిమానాలు ఉన్నటువంటి ఏ కార్యకర్త అయినా కానీ ఇతర పార్టీలకి మారరు. అదేవిధంగా ఆ కార్యకర్తను గుర్తించడంలో అధినాయకుడు కూడా చాలా గొప్ప మనసు కలిగి ఉండాలి. డబ్బు రాజకీయాలు, కులం రాజకీయాలు, మత రాజకీయాలు చేయకుండా ఏ కార్యకర్త అయితే సంవత్సరాల తరబడి మనల్ని నమ్ముకొని ఉంటాడో ఆ కార్యకర్తకి మేలు చేద్దామనే కోణంలో ఒక అధినాయకుడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఆలోచిస్తున్నాడు అంటే ఆ యొక్క అధినాయకుడిని ప్రతి కార్యకర్త దైవంగానే భావిస్తారు.
అటువంటి దైవమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేద ఇళ్లలో నుంచి ఒక 10-12 ఏళ్లుగా మన పార్టీలో కార్యకర్తగా ఉన్నటువంటి ఒక కార్యకర్తల్ని, నిజమైన కార్యకర్తల్ని గుర్తించి ఆ పేద కుటుంబంలో ఆయన తీసుకొచ్చి ఎమ్మెల్యేలుగానో ఎంపీలుగానో చేస్తూ ఉంటే దానిని నాది 40 సంవత్సరాల రాజకీయ హిస్టరీ ఉంది, నేను 14 ఏళ్ల ముఖ్యమంత్రిని అని చెప్పుకునేటువంటి ఒక కులపిచ్చి అధినాయకుడిని అని చెప్పుకుంటుంటాడు నారా చంద్రబాబు నాయుడు.